విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం.
అన్నా కొంచెం బయటికి రండి అన్న, కొంచెం బయటికి.
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి టిడిపి జనసేన కూటమి ఐక్యత, వర్ధిల్లాలి టిడిపి జనసేన కూటమి ఐక్యత, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి టిడిపి.
మైక్ తెస్తా ఉండు.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, ఫస్ట్ లిస్ట్లో సంతనూతలపాడులో నా పేరు అనౌన్స్ చేయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకి నా ప్ర నా కృతజ్ఞతలు అని తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు ఏ నమ్మకంతో ఇక్కడ సీట్ ఇచ్చారో దానికన్నా పెచ్చుగా భారీ మెజారిటీతో గెలిపించి వాళ్ళకి అప్పగిస్తానని నేను చెప్తున్నాను. రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది తెలుసు. అందుకని ప్రతి ఒక్కరు కృషి చేసి ప్రతి ఒక్కరు సీటు గెలుపుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం, రాబోయే తరాల కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇక్కడ సంతనూతలపాడు టికెటు భారీ మెజార్టీతో అందరం కలిసి గెలిపించి మా కాన్స్టిట్యున్సీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి మా సీటు కానుకగా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు పెట్టిన నమ్మకము ఖచ్చితంగా కృషి చేసి భారీ మెజార్టీతో ఈ సంతనూతలపాడు సీటు ఒక ఇరవై వేల మెజార్టీతో గెలిపి గెలిపిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.